Option trading చేసేటప్పుడు ninety nine percent retail traders అందరూ ఒక బిగ్గెస్ట్ మిస్టేక్ అయితే చేస్తూ ఉంటారు. అయితే ఆ మిస్టేక్ ఏంటంటే వాల్యూమ్ అనాలిసిస్. అంటే చాలా మంది రిటైల్ ట్రేడర్స్ ఈ వాల్యూమ్ అనాలిసిస్ చేసేటప్పుడు ఆ కాన్సెప్ట్ నే మిస్అండర్స్టాండ్ చేసుకుంటున్నారు. సో అందుకని most of the retail traders అందరూ majority of the time loss అవుతున్నారు. అయితే ఆ మిస్అండర్స్టాండింగ్ ఏంటో ఇప్పుడు క్లియర్ గా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వినండి. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు వాల్యూమ్ అంటే ఏంటో తెలుసుకుందాం. వాల్యూమ్ అంటే ఒక సెట్ అండ్ టైమ్ ఆఫ్ పీరియడ్ లో బయింగ్ అండ్ సెల్లింగ్ అనేది ఎంత క్వాంటిటీ ట్రాన్సాక్షన్ జరిగింది అని చెప్పేదే వాల్యూమ్. అయితే మోస్ట్లీ మనలాంటి రిటైల్ ట్రేడర్స్ అందరూ ఇండెక్స్ ఆప్షన్స్ లో అయితే ట్రేడింగ్ చేస్తూ ఉంటాము, లైక్ నిఫ్టీ కానీ బ్యాంక్ నిఫ్టీ కానీ. అయితే ఇలా చేసేటప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం నిఫ్టీని ఎగ్జాంపుల్ గా తీసుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ నిఫ్టీ చార్ట్ అనేది మనం చూస్తూ ట్రేడింగ్ అయితే చేస్తూ ఉంటాము. ఇలా చేసేటప్పుడు మనకి కార్నర్ లో వాల్యూమ్ అనేది కనిపిస్తూ ఉంటుంది. అంటే పర్టికులర్ గా చార్ట్ లో ఒక క్యాండిల్ అనేది ఫామ్ అయినప్పుడు దానికి సంబంధించిన వాల్యూమ్ అనేది ఆ కార్నర్ లో చూపిస్తూ ఉంటుంది. అయితే ఆ వాల్యూమ్ చూసి మనలాంటి రిటైల్ ట్రేడర్స్ అందరూ ఏమనుకుంటారంటే మనం కాల్ ఆప్షన్ ని లేదా పుట్ ఆప్షన్ ని బయింగ్ అని సెల్లింగ్ అని చేయడం ద్వారా ఆ వాల్యూమ్ అనేది క్రియేట్ అయింది అనుకుంటారు. కానీ యాక్చువల్గా అది రాంగ్. ఎందుకంటే మనం కొంచెం కామన్ సెన్స్ తో ఆలోచిస్తే అసలు నిఫ్టీలో క్యాండిల్ అయినా సరే లేదా వాల్యూమ్ అయినా సరే ఎందుకు క్రియేట్ అవుతుంది? ఆ నిఫ్టీలో ఉన్న స్టాక్స్ పర్ఫార్మెన్స్ ని బట్టి ఆ క్యాండిల్ అయినా వాల్యూమ్ అయినా క్రియేట్ అవుతుంది. అయితే మనం ఏమనుకుంటున్నాం, అలా వాల్యూమ్ క్రియేట్ అయినప్పుడు కాల్ ఆప్షన్ ని లేదా పుట్ ఆప్షన్ ని బయింగ్ అని సెల్లింగ్ అని చేసాం కాబట్టి అందుకే వాల్యూమ్ అనేది క్రియేట్ అవుతుంది అనుకుంటున్నారు. కానీ యాక్చువల్గా అది కాదు. నిఫ్టీలో వెయిటేజ్ స్టాక్స్ అనేవి ఉంటాయి. ఆ వెయిటేజ్ స్టాక్స్ లో ఎవరైనా వెళ్ళి బయింగ్ సెల్లింగ్ చేస్తే దాంట్లో క్రియేట్ అయిన వాల్యూమ్ అనేది ఈ ఇండెక్స్ చార్ట్ లో మనకు రిఫ్లెక్ట్ అవుతుంది. అంతే తప్ప మన కాల్ ఆప్షన్ ని పుట్ ఆప్షన్ ని బయింగ్ అని సెల్లింగ్ అని చేయడం వల్ల అయితే ఇలా జరగదు. అయితే మీకు ఇక్కడ డౌట్ రావచ్చు, మరి మనం కాల్ ఆప్షన్ ని పుట్ ఆప్షన్ ని బయింగ్ సెల్లింగ్ చేసే వాల్యూమ్ అనేది ఎక్కడ చూపిస్తుంది అనేది. అయితే ఆ వాల్యూమ్ అనేది ఆప్షన్ చైన్ డేటా కాంట్రాక్ట్ అనేది ఉంటుంది కదా, దాంట్లో ఆ వాల్యూమ్ అనేది చూపిస్తుంది. అంతే తప్ప మనం ఇండెక్స్ చార్ట్ లో చూసే వాల్యూమ్ని అలాగే ఆప్షన్ చైన్ డేటాలో చూసే వాల్యూమ్ని రెండు ఒకటి కాదు. ఇదే కాన్సెప్ట్ చాలా మంది రిటైల్ ట్రేడర్స్ అనేవాళ్ళు మిస్అండర్స్టాండ్ చేసుకుని ఆప్షన్ ట్రేడింగ్ లో అయితే లాస్ అవుతున్నారు. అయితే ఈ కాన్సెప్ట్ గురించి మీరు పూర్తిగా తెలుసుకోవాలంటే ఫుల్ లెంత్ వీడియో అనేది మన యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేశాను, వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. అలాగే ఇలాంటి సైకలాజికల్ అండ్ ఇన్ఫర్మేటివ్ కంటెంట్ గురించి తెలుసుకోవాలంటే మన అకౌంట్ ను ఫాలో చేయండి. రీల్ నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి. Thank you.